రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రెండు చేతులతోటి జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేసినటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఈసారి అదే చేతులతోటి ఆయన నెత్తిన శఠగోపం పెట్టబోతున్నారు. ప్రస్తుతం జరుగుతున్నటువంటి పోస్టల్ ఓటింగ్ ట్రెండ్ని బట్టే ఈ విషయం అర్థమవుతోంది. గతంలో ఎన్నడూ లేని విధంగా దాదాపు ఐదు లక్షల మందికి పైగా ఉద్యోగులు ఈసారి పోస్టల్ ఓటింగ్ కోసం అప్లై చేసుకున్నారు. ఉద్యోగ సంఘాల నేతలు చెప్పేదాని ప్రకారం అయితే గతంలో ఎప్పుడూ కూడా రెండు లక్షల మంది కూడా పోస్టల్ ఓటు కోసం అప్లై చేసుకునే వాళ్ళు కాదు. అలాంటిది ఇప్పుడు దాదాపు ఐదు లక్షల ఇరవై వేల మందికి పైగా ఉద్యోగులు పోస్టల్ ఓట్లు వేస్తున్నారు. దాన్ని బట్టి ఉద్యోగులు ఎంత కసిగా ఉన్నారో ఈసారి అర్థం చేసుకోవచ్చండి. ఎక్కడ చూసినా కూడా పెద్ద పెద్ద క్యూలే గత మూడు నాలుగు రోజులుగా. గంటలు గంటలు వెయిట్ చేయాల్సి వచ్చినా కూడా ఓపిగ్గా నిలబడి ఉద్యోగులు ఆడా మగ అందరూ ఓటేస్తున్నారు. ఎలక్షన్ డ్యూటీలో ఉన్నా కూడా ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఓటు హక్కు ఉపయోగించుకోవాలి అనేటువంటి పట్టుదల వాళ్ళలో కనిపిస్తుంది. కూటమి అంటే వీళ్ళందరికీ ఎంత ప్రేమ ఉందో తెలియదు కానీ, ఎంత అభిమానం ఉందో తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలనే కోరిక మాత్రం బాగా కనబడుతోంది. పోస్టుల ఓట్లలో డెబ్భై శాతం వరకు కూటమి అభ్యర్థులకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది అని ఉద్యోగ సంఘాల నాయకుల అబ్జర్వేషన్ అండి. రేపు సాయంత్రం వరకు అంటే ఏప్రిల్ ఎనిమిదో తేదీ వరకు కూడా ఈ పోస్టల్ ఓటింగ్ నడుస్తుంది. ఈ ఐదు లక్షల పోస్టల్ ఓట్లు కాకుండా మరొక మూడు నుంచి నాలుగు లక్షల మంది ఉద్యోగులు మే పదమూడున మిగతా వాళ్ళతో పాటు ఓటు హక్కు వినియోగించుకుంటారు. వీళ్లతో పాటు మరొక నాలుగు లక్షల మంది పెన్షనర్లు ఉన్నారు. అంటే మొత్తం ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు కలిపి పన్నెండు లక్షల మందికి పైగా ఉన్నారు. వీళ్ళని కనుక కుటుంబాలుగా తీసుకుంటే కనీసం ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల మంది ఉంటారు, భార్యాభర్త తీసుకున్నా కూడా. ఈ ముప్పై లక్షల మందిలో మెజారిటీ ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు ycp ప్రభుత్వ విధానాల పట్ల విసిపోయి ఉన్నారు. అది అందరికీ తెలుసు. నాకున్న సమాచారం ఏంటంటే ఈ ముప్పై లక్షల ఓట్లలో కనీసం డెబ్భై శాతం ఓట్లు ఈసారి జగన్మోహన్ రెడ్డి పార్టీకి వ్యతిరేకంగా, కూటమికి అనుకూలంగా పడతాయి. దాదాపు లక్షా ఇరవై ఐదు వేల మంది గ్రామ సచివాలయ ఉద్యోగుల్లో కొంతమంది, అరవై నాలుగు వేల మంది ఆర్టీసీ ఉద్యోగుల్లో కొంతమంది, అట్లాగే మత కుల ప్రభావంతో ఓట్లు వేసేటువంటి కొంతమందిని మినహాయిస్తే మిగతా ఉద్యోగుల్లో సింహభాగం ఈసారి కూటమికే ఓట్లు వేస్తారు అని చెప్పి ఉద్యోగ సంఘాల నాయకుల నుంచి వస్తున్న సమాచారాన్ని బట్టి మనకు తెలుస్తోందండి.
ycp కి ఇది ఖచ్చితంగా పెద్ద దెబ్బే. ఈ ఎన్నికల్లో మొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం నీరుగారిపోయినట్టుగా కనిపిస్తుందండి. ఎందుకంటే నిన్న సిద్ధం సభలో ఆయన రాష్ట్రంలో ఎన్నికలు సజావుగా జరుగుతాయనే నమ్మకం సన్నగిల్లుతోంది అని మాట్లాడాడు. అధికారుల్ని ఇష్టారాజ్యంగా ట్రాన్స్ఫర్లు చేస్తున్నారు, మమ్మల్ని ఏమీ పథకాలను అమలు చేయకుండా అడ్డుకుంటున్నారు, ప్రజలకు సాయం చేయనివ్వకుండా అడ్డుకుంటున్నారు, అసలు నన్ను అంతం చేయాలనుకుంటున్నారు పేద ప్రజలకు సాయం చేయకుండా అని ఈ ధోరణిలో మాట్లాడాడు ఆయన. అంటే మొదటిసారిగా ఈ ఇంపాక్ట్ పడిందనమాట. ఏంటి ఆ ఇంపాక్ట్? ఈ ఎన్నికల సంఘం వాళ్ళు ఈ మధ్యకాలంలో కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. దాంతోపాటు అపోజిషన్ పార్టీ కూడా పార్టీస్ కూడా స్వరాన్ని బాగా పెంచి చాలా గట్టిగా నిలబడి ఎన్నికల రణరంగంలో దాంతో కొంచెం డీలా పడినట్టున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. లేకపోతే ఈ మాట అనరు. రాష్ట్రంలో ఎన్నికలు సజావుగా జరుగుతాయనే నమ్మకం సన్నగిల్లుతోంది. అధికారంలో ఉన్న పార్టీ, ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి రాష్ట్రంలో ఎన్నికలు సజావుగా జరుగుతాయనే నమ్మకం సన్నగిల్లుతోంది అనే మాట ఎందుకంటాడు? సజావుగా జరగడం అంటే ఆయన ఉద్దేశం ఏంటి? ఆయన ఉద్దేశం ఏంటంటే, ఒకటేమో వాళ్ళు ఇష్టారాజ్యంగా ఈ పార్టీ వాళ్ళతోటి బెదిరించి భయపెట్టి హింసకు పాల్పడి ఈ ఎన్నికల్లో గెలవడానికి అవకాశాలు లేవు, అవకాశాలు కనిపించడం లేదు. ఎందుకంటే ఎన్నికల కమిషన్ కొంచెం గట్టిగానే ఉన్నది కాబట్టి అదొక రీజను. రెండవది, అధికారులను ట్రాన్స్ఫర్ చేయటం అనే దాని ఇంపాక్ట్ కొంత పడిందన్నమాట ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఎస్పెషల్లీ డీజీపీ ట్రాన్స్ఫర్. దాంతోపాటు మరి నిన్న ఒక డిఐజీని కూడా ట్రాన్స్ఫర్ చేశారు, అమ్మిరెడ్డి గారిని, అనంతపురం అనుకుంటాను. గతంలో కూడా చాలామంది పోలీసు అధికారులను చేశారు. ఇవన్నీ కూడా కొంత ఇంపాక్ట్ కలగజేస్తాయి. మామూలుగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి, ప్రభుత్వ యంత్రాంగాన్ని మొత్తాన్ని గుప్పెట్లో పెట్టుకున్నారు. మామూలుగా అయితే ఎన్నికలు వచ్చిన తర్వాత అధికారులందరూ కూడా, యంత్రాంగం అంతా కూడా కొంత స్వతంత్రంగా వ్యవహరిస్తారండి, ఏ పార్టీకి అనుకూలంగా లేకుండా ఉండటానికి ట్రై చేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఈయన ఆధ్వర్యంలో మాత్రం ఎన్నికల ప్రకటన తర్వాత కూడా పోలీసు యంత్రాంగం కానివ్వండి, రెవెన్యూ యంత్రాంగం కానివ్వండి, ఇన్ జనరల్ ఎస్పీలు కానివ్వండి, కలెక్టర్లు కానివ్వండి, ycp కి అనుకూలంగానే పనిచేస్తున్నారు ఎక్కువ మంది. ఎందుకంటే ఆ స్థాయిలో ఆ భయాన్ని రేకెత్తించగలిగాడు ఆయన జగన్మోహన్ రెడ్డి. ఏదైనా భయమే కదా, ఆ ఫియర్ అనేది it can drive anybody to nuts, ఏమైనా చేస్తారు. అయితే ఎప్పుడైతే ఎన్నికల కమిషన్ కొంచెం గట్టిగా నిలబడిందో, ఇంతమందిని ట్రాన్స్ఫర్ చేసిందో, అధికారుల్లో కూడా కొంత మార్పు వస్తుంది, ఎందుకు వచ్చిన గొడవ మనకని. అది అది చూశారన్నమాట డేలా పడింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇంతగా ఇంత గట్టిగా ఎందుకు ఉండాలి ఎన్నికల కమిషను? అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో కూడా ఇంతకంటే గట్టిగానే ఉంది ఎన్నికల కమిషను, కొన్ని నెలల ముందుగానే గట్టిగా ఉంది యాక్చువల్గా చెప్పాలంటే. ఇప్పుడేదో లాస్ట్ మినిట్లో కొంచెం దృఢంగా వ్యవహరిస్తున్నారు కానీ అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు తట్టుకోలేకపోతున్నారు ఈ ఈ మార్పులు చూసి. ఇంకొక కారణం ఉందండి ఈ మాట అంటానికి, అదేంటంటే ఎన్నికల కమిషనా ఎన్డీఏ కమిషనా అని సాక్షిలో ఒకటి రాశారు. అది ఆయన ఉద్దేశం, జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం. chandrababu చెప్పినట్టల్లా ఆడితే ఇక ప్రజాస్వామ్యం ఎక్కడా? ఇళ్ల వద్ద పింఛన్లు అడ్డుకొని వృద్ధుల క్షోభకు కారణమయ్యారు. ఏమైందంటేనండి, ఇప్పుడు విద్యా దీవెన, ఇన్పుట్ సబ్సిడీ వీటికి సంబంధించి మార్చి ఫస్ట్ వీక్లోనే జగన్మోహన్ రెడ్డి గారు బటన్లు నొక్కారు. బటన్లోకి డబ్బులు వేసారంటే డబ్బులు వేయలేదు. దానికి ఐడియా ఉన్నది. వాళ్ళ ఐడియా ఏంటంటే, వీటిని ఏప్రిల్లోనో మేలోనో డబ్బులు ఇస్తే ఎన్నికలకి దగ్గర అనమాట, దగ్గరగా కనుక ఇస్తే అందరూ గుర్తుంచుకొని మన పార్టీకే ఓటేస్తారు అనేటువంటి ఆలోచనతోటి అప్పుడు బటన్లు నొక్కినా కూడా డబ్బులు వేయలా. ఆ డబ్బులన్నీ వేద్దామని ఇప్పుడు పర్మిషన్ అడగాలి. ఇప్పుడు ఎన్నికల కమిషన్ని పర్మిషన్ అడిగితే వీళ్ళు ఏమనుకున్నారు, ఆన్గోయింగ్ స్కీమ్స్, పాత స్కీములే, ఎప్పుడో బటన్లు నొక్కాము కాబట్టి ఎలవ్ చేస్తారనుకున్నారు. కానీ ఎన్నికల కమిషన్ వాళ్ళు ఎలవ్ చేయలేదు. ఎన్నికల తర్వాతనే ఈ డబ్బులు మీరు బ్యాంకులో వేయాలి అని చెప్పారు. అంటే మే పదమూడవ తేదీ తర్వాతనే అనమాట. అది ఇప్పుడు కడుపు మంట. అందువల్ల సాక్షిలో ఈ ఈ కథనం రాసుకున్నారు, ఎన్నికల కమిషనా ఎన్డీఏ కమిషనా అని. చివరిగా ఏమంటారంటే, తెలంగాణలో మిగతా చోట్ల ఈసీ ఇంత కఠినంగా లేదట, కానీ ఏపీలో మాత్రం చాలా కఠినంగా ఉందట. జగన్ టార్గెట్గా ఏపీలో మాత్రం పూర్తి భిన్నంగా ఈసీ నిర్ణయాలు. ఇక్కడ బీజేపీతో tdp janasena పొత్తు తర్వాత ఈసీ వైఖరిలో మార్పు అనే మాట కూడా రాశారండి. అదనమాట ఆక్రోశం, చాలా ఆక్రోశం వ్యక్తం చేస్తుంది అందుకోసం అని చెప్పి. ఇప్పుడు ఆ భయం కొంచెం వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి. ఇంతకాలం మొత్తం యంత్రాంగాన్ని పూర్తిగా వినియోగించుకోవచ్చు కోవచ్చు అనుకున్నారు. ఎస్పెషల్లీ వాలంటీర్లని పెద్ద ఎత్తున రంగంలో దించడానికి మొత్తం వ్యూహం పన్నారు, అది కుదరలేదు. దాంతో వాళ్ళని రిజైన్ చేసి మీరు మేము గతంలో ఏ పని చెప్పామో ఆ పని చేయండి, మళ్ళీ ఉద్యోగాలు ఇస్తాము అనే మాట చెప్తున్నారు. సరే, కొంతమంది రిజైన్ కూడా చేశారండి. అయినా కూడా ఎన్నికల సంఘం కొంచెం కఠినంగా ఉండటం వల్ల వాళ్ళకి కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి. దీనికి తోడు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానివ్వండి, ఇతరత్ర వ్యవహారాల్లో కూడా ప్రతిపక్షాలు కొంచెం చాలా జోరుగా ప్రజల్లోకి తీసుకెళ్ళిన అంశాన్ని, దాని మీద ఎన్నికల సంఘానికి వీళ్ళు చాలా పెద్ద ఎత్తున కంప్లైంట్లు ఇస్తున్నారు, చాలా ప్రెషర్ తీసుకొస్తున్నారు. ఇక్కడ గమ్మత్తు ఏమిటంటే మిగతా ప్రభుత్వ యంత్రాంగంలో అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఎంతో కొంత తగ్గినాయి, కానీ గతంతో పోలిస్తే పోలీసు యంత్రాంగంలో ఇప్పటికీ చాలామంది, ఎస్పెషల్లీ సిఐడి ఇట్లాంటి కొన్ని శాఖలు జగన్మోహన్ రెడ్డి గారి అదుపాజ్ఞంలోనే ఉన్నాయండి. అందువలనే ఈసీ వాళ్ళు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి ఒక ఫిర్యాదు చేస్తే ఈసీకి, ఈసీ వాళ్ళు ఫార్వర్డ్ చేశారు. అన్ని ఫిర్యాదుల్ని ఫార్వర్డ్ చేస్తారు, అట్లనే ఫార్వర్డ్ చేశారు అంతే. వెంటనే సిఐడి వాళ్ళు కేసు పెట్టారండి. ఎవరి మీద? నేరుగా Chandrababu Naidu one, Lokesh number two అని పెట్టారు. ఎఫ్ఐఆర్ నమోదు చేశారు, ఆ సెక్షన్లో పెట్టారు. ఆ సెక్షన్లు ఏవి వర్తించవు అని చెప్పి నిపుణులు చెప్తున్నారు. అవన్నీ ఏవి వర్తించవు దీనికి, అయినా పెట్టారు. ఇప్పటికీ మొన్నే పెట్టింది.
అదే టైంలో తెలుగుదేశం పార్టీ ycp మీద ఒక కంప్లైంట్ ఇచ్చింది ఈసీకి. దేని గురించి? ఈ పింఛన్లను మేము ఆపామని చెప్పి వీళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు అని సేమ్ ఇటువంటిదే ఒక కంప్లైంట్ ఇచ్చారు. దానిని కూడా ఈసీ వాళ్ళు ఫార్వర్డ్ చేశారు స్టేట్ గవర్నమెంట్కి. దాని మీద మాత్రం ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. దాని మీద మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ వన్ అని చెప్పి, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏ టూ అని చెప్పి ఎఫ్ఐఆర్ నమోదు చేయలేదు. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, ఇంత జరిగినా ఇప్పటికీ కూడా పోలీసు యంత్రాంగం మాత్రం సింహభాగం వీళ్ళ కంట్రోల్లోనే ఉన్నది. సజ్జల గారు ఏం చెప్తే అదే చేస్తున్నది ఇప్పటికీ. కానీ మిగతా శాఖలన్నీ చేయడం లేదు అని బేలగా మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే అన్ని శాఖలు అందరూ కూడా మేము చెప్పినట్టు చేయాలి అనేది అభిప్రాయం. ఎస్పీలు కానివ్వండి, కలెక్టర్లు కానివ్వండి, చాలామంది చేస్తూనే ఉన్నారు ఇప్పటికీ కూడా, ఇంత జరిగినా కూడా. కానీ వంద శాతం జరగడం లేదు మేము చెప్పినట్టు అనేటువంటి బాధ అన్నమాట. అది ఆక్రోశం. ఆ ఆక్రోశంలోంచి ఇదిగో ఈ మాటలు వచ్చినాయి. ఎన్నికలు సక్రమంగా ఈసారి జరుగుతాయనే నమ్మకం సన్నగిల్లింది. అంటే అర్థం ఏంటంటే ఎన్నికలు ఈసారి ఎంతో కొంత సక్రమంగా జరుగుతాయి, జరిగేటువంటి అవకాశం ఉన్నది అని చెప్పి అనుకోవాలి మనం. అందరూ భయపడుతున్నారు, పెద్ద ఎత్తున గొడవలు అవుతాయి, అల్లర్లు అవుతాయి, హింసాకాండ జరుగుతుందని. అలా జరగకుండా ఎన్నికల సంఘం కొంచెం కఠినంగానే ఉంటుంది అనే అభిప్రాయాన్ని కలిగించింది. అది నచ్చటం లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. అది విషయం.